Operation Sindoor తర్వాత ప్రధాని మోడీ తొలి మన్ కీ బాత్. సైన్యానికి యావత్తు దేశం అభివాదం చేస్తుందన్న మోడీ, సైన్యం సంకల్పానికి, సాహసానికి ఆపరేషన్ సింధూర్ ఓ ఉదాహరణ అని వ్యాఖ్య. మాజీ ఎంపీ విజయసాయిరెడ్డికి సంబంధించిన సంచలన వీడియోను బయటపెట్టిన వైసీపీ. టీడీపీ కీలక నేత టీడీ జనార్దన్తో సమావేశమైన సీసీ ఫుటేజ్ బట్టబయలు. ఇది నమ్మకద్రోహం కాదా అని ప్రశ్నిస్తున్న వైసీపీ శ్రేణులు. కుప్పంలో సీఎం చంద్రబాబు సొంతింటి గృహప్రవేశం. శాంతిపురం మండలం శివపురం వద్ద సొంతిల్లు కట్టుకున్న చంద్రబాబు కుటుంబ సభ్యులు టీడీపీ నేతలతో కలిసి నూతన గృహంలోకి ప్రవేశం. 8 రోజుల ముందే కేరళలో ప్రవేశించిన నైరుతి రుతుపవనాలు మరో 2-3 రోజులలో ఆంధ్రప్రదేశ్లో వచ్చే అవకాశం. పవనాలకు అనుకూలంగా ఏపీలోని వాతావరణ పరిస్థితులు. గిన్నిస్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో స్థానం దక్కించుకున్న ఎల్ఐసి జనవరి 20న కేవలం 24 గంటల్లోనే రికార్డు స్థాయిలో 5,88,107 పాలసీలు నమోదు. ఎల్ఐసి చరిత్రలో కీలక మైలురాయిని చేరుకున్న బీమా సంస్థ. దేశంలో రోజురోజుకి పెరిగిపోతున్న కరోనా కేసులు, జాగ్రత్త అంటూ రాష్ట్రాలకు కేంద్రం అలర్ట్. ప్రభుత్వాసుపత్రులలో ప్రత్యేక వార్డులు సిద్ధం చేసుకోవాలని సూచన. ఏపీలో వాట్సాప్లో మొదలైన రేషన్ కార్డు సేవలు, అందుబాటులోకి వచ్చిన rice draw, eKYC, rice card సమర్పణ, ఆధార్ సీడింగ్, కార్డు విభజన వంటి ఆప్షన్స్. ఇవాళ రేపు కొత్త రైస్ కార్డు కోసం దరఖాస్తు చేసుకునే ఆప్షన్ అందుబాటులోకి. కొచ్చి తీరం సముద్రంలో మునిగిపోతున్న ఓడలోని ప్రయాణికులు సేఫ్. 21 మందిని రక్షించిన భారత కోస్ట్ గార్డ్స్. రెస్క్యూ ఆపరేషన్లో కీలకంగా వ్యవహరించిన భారత తీర రక్షక దళం. దేశవ్యాప్తంగా ప్రశాంతంగా జరిగిన యూపీఎస్సీ పరీక్షలు. ఎక్కడికక్కడ కట్టుదిట్టంగా ఏర్పాట్లు చేసిన అధికారులు, నిమిషం ఆలస్యమైన అభ్యర్థులను అనుమతించని పోలీసులు. తిరుపతి శ్రీవారి మెట్టు మార్గంలో ఆటోలు, జీపు డ్రైవర్ల దందా. టైం స్లాట్ టోకెన్లు తీయిస్తామంటూ భక్తులను నిలువ దోపిడీ చేస్తున్న దళారులు, వారికి సహకరిస్తున్న సెక్యూరిటీ సిబ్బంది, భక్తుల ఆగ్రహం. ప్రభుత్వ కార్యాలయాల్లో జగన్ ఫోటో ఉంటే పగలగొడతామన్న మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు. ప్రభుత్వ కార్యాలయాల్లో జగన్ ఫోటో పెడతామంటే ఊరుకునేది లేదని స్పష్టం. మహానాడు నేపథ్యంలో కడపలో భారీగా ఏర్పాట్లు. పసుపుమయమైన కడప నగరం 2 రోజుల ముందుగానే కడపకు చేరుకుంటున్న టీడీపీ శ్రేణులు. నెల్లూరు నగరంలోని వేదాయపాళెంలో ఆపరేషన్ సింధూర్ సక్సెస్ ర్యాలీ. త్రివర్ణ పతాకాలతో ర్యాలీలో పాల్గొన్న యువత మరోసారి మారుమోగిన వందే మాతరం నినాదం.